ఎన్నికలలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని సిపిఎం పార్టీ నగర కార్యదర్శి ఎం రాజశేఖర్ డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని పదకొండవ వార్డు ఎర్రబురుజు సచివాలయం ముందు ఎం శ్రీనివాసులు అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ నగర కార్యదర్శి ఎం రాజశేఖర్, కార్యదర్శి వర్గ సభ్యులు S M D Sharif, C P M party senior నాయకులు డి పర్వతయ్య, నగర కమిటీ సభ్యులు వి నాగస్వాములు పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఎంపీ సుంకన్న, ప్రకాష్, మణికుమార్, శ్రవంతి, కళావతి, ప్రవళిక, నాగమధు, కన్నా, మహేష్, శేఖర్, శ్రీనివాసులు, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
సరిపోవు కాబట్టి రెండు సెంట్ల స్థలంతో పాటు పది లక్షల రూపాయల రుణం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ మన సచివాలయాల ముందర ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇంకా కూడా నగర వ్యాప్తంగా రకంగా పేద ప్రజలందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి చేయడం జరిగింది. ఇది రెండో రోజు ఆ రకంగా మనం చేస్తా ఉన్నాం. ఏదైనా సరే కూటమి ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చింది కాబట్టి ఆ హామీ నిలబెట్టాలి. ఆ రకంగా పేదలందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలా. ఇప్పటికే ప్రజానీకం మాడుగేళ్లలో ఉంటూ అద్దెలు చెల్లించలేక పెరిగిన ధరల భారాన్ని మోస్తూ ఆ రకంగా జీవనం గడుపుతా ఉన్నారు. కాబట్టి ఎక్కువ వైపు కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేసి ప్రజలపైన భారం పెడుతున్నారు. ఆ భారాల వ్యతిరేకంగా ఆ రకంగా సిపిఎం పార్టీగా నిరంతర పోరాటం చేస్తా ఉన్నాం. కాబట్టి సిపిఎం పార్టీ చేసే పోరాటంలో మీరందరూ కూడా ఆ రకంగా భాగస్వామ్యం కావాలి. ఆ రకంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడు కూడా సిపిఎం పార్టీ ముందుండాలని తెలియజేస్తూ మీకందరూ ఇప్పుడు మన ఈ విషయాలపైన మన రాజశేఖర్ సార్, మా పార్టీ నగర కార్యదర్శి మాట్లాడతారు.
ఓకే మిత్రులారా, రాష్ట్రంలో అన్ని పట్టణ ప్రాంతాల్లో అన్ని గ్రామాలలో సిపిఎం పార్టీగా ఇళ్ల స్థలాల కోసం నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది.
अरे मिलाना मैं तेरे दोस्त से।
ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు వాగ్దానం చేశాడు, మేము అధికారం లేకొస్తే మాకు ఓట్లు వేసి గెలిపిస్తే మేము ఖచ్చితంగా పట్టణ ప్రాంతం ఆ హామీ నెరవేర్చడంలో అలసత్వం చూపుతా ఉన్నాము. కాబట్టి పేదలందరికీ ఇప్పటికే సచివాలయాల్లో అర్జీలు పెట్టుకొని ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూసే పరిస్థితి ఉంది కనుక మీరు ఇవ్వండి అని చెప్పేసి ఆ రకంగా చంద్రబాబు నాయుడు అడగడం జరిగింది. అయితే ఒక వారం రోజుల క్రితమే జిల్లా కలెక్టర్లను పిలిచి మీరు ప్రభుత్వ భూములు ఎక్కడైనా ఉంటే అవన్నీ ఆక్యుపై చేసుకొని పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని చెప్పేసి, లేఅవుట్ వేసి ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కలెక్టర్ గారు వచ్చి తక్షణమే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి దోహనాలు కట్టకుండా దాదాపు ఒక యాభై ఎకరాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే లేఅవుట్ కూడా వేస్తా ఉన్నారు. అయితే మనం ఊరుకుంటే మనకి ఇచ్చే పరిస్థితి లేదు. ఉన్న వాళ్ళు ఆ రకంగా ఇళ్ల స్థలాలు పొందే అవకాశం ఉంది కనుక మనం కోరేదేమంటే సిపిఎం పార్టీగా అర్హులైన పేదల జాబితాను ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసే ఆ రకంగా రెండు సెంట్ల స్థలాన్ని ఇచ్చి పేదలందరినీ ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం అని చెప్పేసి మనం పోయిన నెలలో సచివాలయం అర్జీలు ఇచ్చారు. ఆ అర్జీలన్నింటినీ పరిశీలించి వాళ్ళకి తక్షణమే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.